అభినందనలు, జాగ్రత్తగా చూసుకొని ఉందంట.
హ్మ్.
అంటే అది ఎవడో పెట్టాడంటే అర్థం ఏంటి?
హుహు. హ్మ్.
సంథింగ్ అక్కడ వాళ్ళ మధ్యన డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఇక్కడ నాకు అర్థమైనంత వరకు ఏంటంటే వాళ్ళ మధ్యన కమిట్మెంట్ నడిచింది.
హ్మ్. హ్మ్.
కమిట్మెంట్ టైంలో అమ్మాయి యాక్సెప్టబుల్, ఆయన యాక్సెప్టబుల్.
హ్మ్.
ఆ తర్వాతన ఇప్పుడు ఆ అవకాశాలు వేరే ఈ అమ్మాయి స్వతంత్రంగా బతకాలనుకుంటున్నట్టుంది. ఎవరికైనా ముందు ఇప్పుడు ఒకప్పుడు ఆయన ఎవరు మొన్న ఈ మధ్యన గుండె ఆయన చనిపోయాడు కదా, డ్యాన్స్ మాస్టరు రాకేష్ మాస్టర్ ఎవరు, ఆ మాస్టర్ శిష్యులే కదా వీళ్ళందరూ, శేఖర్ మాస్టరు ఇట్లాంటి వాళ్ళందరూ.
హ్మ్. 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 అవును. రాకేష్ మాస్టర్. హ్మ్. అవును. శేఖర్ మాస్టర్ గాని ఈళ్ళందరూ. అవును. అవును.
వాళ్ళందరూ ఆ తర్వాత కాలంలో ఆయన దగ్గర కొరియోగ్రాఫర్లు, వీళ్ళు కొరియోగ్రాఫర్లు అయ్యారు. అంటే ఇండస్ట్రీలో ఒకప్పుడు వర్మ దగ్గర చేసిన రాజమౌళి ఇవాళ నెంబర్ వన్ డైరెక్టర్ అట్లా అట్లాగా ఇండస్ట్రీలో ఒకప్పుడు ఒకళ్ళ దగ్గర చేసిన వాళ్ళు తర్వాత స్వతంత్రత కోరుకుని ఎదుగుదారు అనుకుంటారు.
అంతే. అవును. హ్మ్. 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 ఎదుగుతారు గూడా. హ్మ్.
ఆ ఎదిగిన వాళ్ళు ఉన్నారు, వందకి పది మంది ఎదుగుతారు, తొంభై మంది పక్కెళ్ళిపోతారు.
హ్మ్. ఎదగలేను. అవును. ఇప్పుడు శే శేఖర్ మాస్టర్ బానే ఎదిగారుగా. ఆయన మంచి హిట్‌లొచ్చినియి.
బాగానే అదేనేది ఎదిగిన వాళ్ళు ఉన్నారు, ఎదగని వాళ్ళు ఉన్నారు.
అదే. హ్మ్. అదే. అదే. అవును.
ఎదిగిన వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని ఇంకోళ్ళు ఎదగాలని కోరుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఒక ఆనీ మాస్టర్ లాంటి వాళ్ళని చూసినప్పుడు ఈ అమ్మాయి లాంటి వాళ్ళకి ఎదగాలని కోరుకుని ఉండొచ్చు.
హ్మ్. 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 అవును. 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 హ్మ్.
అలా ఎదగడానికి ఇక్కడ ఈయన అడ్డుపడుతున్నది, నేను ఈవేళ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు పెట్టిన వీడియోలు ఆయన ఆన్సర్ ఇది అని చెప్పినప్పుడు నేను అవి చూస్తే అవి కొత్త వీడియో కాదు, గతంలో ఇట్లాంటి ఎలిగేషన్స్ వచ్చినప్పుడు ఆయన చెప్పిన ఆన్సర్స్ దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే రెండు తెలుగు యూనియన్ల మధ్యన గొడవ నడుస్తుంది, డాన్సర్స్ యూనియన్స్.
హ్మ్. హ్మ్. అవును. పాతయి. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఫైటర్ల యూనియన్ వీటి మధ్యన గొడవలు నడిచాయి.
ఓకే. హ్మ్.
తమిళనాడులో అంటే మన తెలుగు సినిమాని తీస్తే తమిళ వాళ్ళని ఫైటర్లుగా పెట్టుకున్న.
హ్మ్.